ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు మంతెన చిరంజీవి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల మండల కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా మడిపల్లి శ్యాంబాబు మాదిగ, అంబాల చంద్రమౌళి మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు మాట ఇచ్చి 21 నెలలు గడిచినా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని, అందువల్ల ఈ నెల 15వ తారీఖున ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం అందరూ కలిసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షులు గోగు రవీందర్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు దుర్గం శంకర్, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న వికలాంగుల ఉపాధ్యక్షుడు శంకర్ అన్నకు, లేకుంటే మండల అధ్యక్షుడు రవీంద్ర అన్నకు, గవర్నర్ రాజేంద్ర అన్నకు, మా తోటి మిత్రుడు మండల అధ్యక్షుడు నరేష్ గారికి, మురళి గారికి, శ్రీధర్ గారికి నమస్కారం అన్న. మాది కాటారం మండలంలో 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వికలాంగులు ఒక్కొక్క ఊర్లో 10 మంది ఉన్నారు, 8 మంది ఉన్నారు, ఒక్కొక్క ఊర్లో 30 మంది కూడా ఉన్నారు. వితంతువులు కూడా ఒక భారీ ఎత్తున మినిమం ఒక 100-150 మందితోటి ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్క విలేజ్కి రేపటి నుంచి పోయి కూడా నేను ప్రతి ఒక్క విలేజ్కి వృద్ధుల, వితంతువులకు, వికలాంగులకు అందరికీ ఇంటింటికల్లా పోయి ప్రతి ఒక్కరికి చెప్పి పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేస్తా అని.
అత్యవసర మండల కమిటీ సమావేశానికి సభాధ్యక్షులు నరేష్కు, సభ నిర్వహించినటువంటి ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు సభ చిరంజీవి గారికి, సమావేశానికి నాతో పాటు వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ ఉమ్మడి భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఎంఆర్ చిరంజీవి గారికి, జిల్లా నాయకులు కిరణ్ గారికి, రాజేంద్ర గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. సరే చిరంజీవి, ఈ మండలంలో 24 గ్రామాలు, 24 గ్రామాలలో ఎంఆర్పిఎస్ నాయకత్వం ఉంది కనుక ఖచ్చితంగా నువ్వు అల్టిమేట్గా రేపు జరగబోయే ముట్టడిని పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఎంత పెద్ద ఎత్తున చేస్తే అంత తొందరగా ప్రభుత్వాన్ని మెసేజ్ అవకాశం ఉంది. ఇంకా ఉంటుందంటే ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే గారు మినిస్టర్ అంటే ప్రభుత్వం నడిపేదంటే కీలక పాత్ర ఉన్న వ్యక్తి కనుక ఈ ప్రాంతం నుంచి ఖచ్చితంగా మీరు రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఏమాత్రం 15 తారీఖు వరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి సమయం వెచ్చించుకొని వేల మందితో, ఇప్పుడు భూపాలపల్లి అంటే మీరు వాహనాలు పడుతున్నాడు కావాలి, కొద్ది ఇబ్బంది అవుతుంది. ఈ టౌన్ దృష్టిలో పెట్టుకొని చుట్టుపక్కల పల్లెలను టార్గెట్ చేసుకొని నువ్వు ఈరోజు సాయంత్రమే అవసరమైతే సాటింపు చేయించుకో, సాటింపు చేయించుకొని పోయి ఊర్లో పోయి మీటింగ్ పెట్టి వాళ్ళకి మెసేజ్. మొన్న ఏం జరిగిందంటే భూపాలపల్లి ప్రాంతంలో అదే అన్న నేను పోయినా వాడలలో మీటింగ్ పెట్టాము, ప్రాంతాల్లో మెసేజ్ ఇచ్చినాము. ఖచ్చితంగా వాళ్ళు టౌన్ నుంచి వచ్చారు. నువ్వు చెప్పకపోతే వాళ్ళే అర్థం అనుకుంటే నువ్వు ఎంఆర్పీఎస్ నాయకత్వం నమ్ముకుంటే ఇబ్బంది అవుతుంది. నేనేమంటానంటే ప్రధానంగా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ ప్రాంతంలో నువ్వు ఎంత బలంగా ఈ వృద్ధుల వితంతుల వికలాంగులతో ఎంఆర్ ఆఫీస్ ముట్టడిని విజయవంతం చేయగలిగితే తొందరగా ఈ సమస్య ప్రభుత్వానికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకుంటుందంటే ఈ ప్రాంతం మినిస్టరు ఈ రాష్ట్రంలో నడిపిస్తుంటే కీలక నెంబర్గా ఉన్నాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఈ క్షణం ఈ నిమిషం ఏ వృధా చేయకుండా ఖచ్చితంగా నువ్వు ఎన్ని వ్యక్తిగత పనులు పక్క పెట్టుకోవాలో 15 తారీఖు వరకు ప్రతి గ్రామంలో డబ్బు సాటింపు లేకపోతే నువ్వు ఆ ఊళ్ళో ఉంటే మౌతారని సమాచారం ఇవ్వాలి. వికలాంగులు ఎవరైతే ఇక్కడ మండల బాధ్యులు, జిల్లా బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అందరూ సమీక్ష తీసుకుంటే వేల మందితోని అంటే మెమోరాండం ఇచ్చి రాకుండా వేల మందితోని ధర్నాను మళ్ళీ అక్కడికి అన్ని డిపార్ట్మెంట్ అక్కడికి వచ్చి ఏం జరుగుతుందో చూసే విధంగానే ఇక్కడికి పోవాలి. ఆ స్థాయిలో ఉండాలి ధర్నా. మా బాధను మా ఆవేదనను ఈ విధంగా ఉంటుంది, ఇంతమంది మేము బాధపడతాము, ఇంతమందికి పెన్షన్ రావాలని చెప్పి చెప్పడం కోసము ఆయన జిల్లా కలెక్టర్ అయితే ఇక్కడ ఆయన ఇక్కడ మండలానికి జిల్లా కలెక్టర్ అయితే ఎంఆర్ఓ గారు ఈయన బాస్ ఇక్కడ ఈ మెసేజ్ అక్కడ పోతే ఆ మెసేజ్ అక్కడ పోతే దాన్ని దృష్టి పెట్టుకుని వికలాంగులంతా మీరు అన్న మీకున్న సంబంధాలతో మేము జిల్లాలో చేసిన ఒక ఎత్తు అయితే ఇక్కడ చేయడం చాలా ప్రధానంగా ఉంటుంది. నేను దృష్టిలో పెట్టుకుని ఈ క్షణం నుంచి ఖచ్చితంగా మీ చిరంజీవులంతా కలిసి ప్రతి గ్రామంలోకి వెళ్ళిపోయి వందల మందిని 10 గంటలకల్లా ఖచ్చితంగా ప్రతి గ్రామంలో వందల మంది 10 గంటలకల్లా ఖచ్చితంగా మీరు ఎంఆర్ ఆఫీస్కి వచ్చినట్టుగా మీరు మెసేజ్ పంపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా, మళ్ళీ మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి, జనం ఎక్కువ ఉండాలనే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. రెండోది, ఎక్కడికక్కడ ఖచ్చితంగా ప్లాకార్డులు అవేంది సీట్ ఉంటుంది ఒకటి, అది మీకు వాట్సాప్ పెడతాము.
ఫ్లెక్సీ.
ఒకటి పెద్ద ఫ్లెక్సీను, ఒకటి ప్రతి వికలాంగ చేతిలో కార్డు ఉంటుంది, మీకు వాట్సాప్ పెడతాము, అది కుట్టించుకోవాలి. ఒకటి 40-50 రూపాయలు పడుతుంది, సీటు పడుతుంది అట్ట, అది పట్టుకుంటే పట్టుకుని విషయం తెలిపాలి వాళ్ళంతా. ఆ విధంగా పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకోండి. ఈ ప్రాంతంలో కాటారం అనేది నెంబర్ 1 నిలవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. మిగతా విషయాలు అన్న చెప్పిండు, అది దాని దిశలో మీరు ప్రధాన ఆడబెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ 5 మండలాలకు నేనే ప్రధానంగా రావడం జరుగుతుంది. ఆ ఎంఆర్ఎఫ్ ముట్టడికి కొత్త రావడం అన్నట్టు మిగతా మండలాలకు దాన్ని ఇట్లా పెట్టుకున్నా చేసుకోండి. ఖచ్చితంగా 100% ఈ ప్రాంతంలో మళ్ళీ ఒత్తిడికి పోవాలి. చాలా బీభత్సమైన వస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. గట్టిగా మెమోరాండం ఇచ్చి వస్తే కదా కానీ కాదు. 3-4 గంటలు ఎంఆర్ ఆఫీసులో వాళ్ళు పనులు చేయొద్దు, పనులు చేయకుండా సంభవించారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావద్దు. అక్కడ మళ్ళీ ఆ స్థాయిలో ఉండాలి అంతే. గట్టిగా పోయి జై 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 అని కూడా కాకుండా 3-4 గంటలు వికలాంగులు ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా కూర్చొని పెద్ద ముట్టడి దారుణంగా ముట్టడి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ స్థాయిలో ప్లాన్ చేయండి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. వందల మంది రావడానికి గల కారణాలు అవకాశాలు ఉంటాయి. సాటింపు చేయండి సరిపోతుంది. ఆ ఊళ్ళో నాయకత్వాన్ని ఒక నాయకులు పెట్టండి, అవకాశం ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ సమస్య ఒకరికొకరు ఒకరికొకరు లింకు ఎట్లా లింకు అట్లా వృద్ధులు, వితంతులు, వికలాంగులు పెద్ద ఎత్తులో వికలాంగులు తీసుకురాడు, పెద్ద ఎత్తున వికలాంగులు తీసుకురాడు, పనులు తీసుకురాడు. తర్వాత వృద్ధులు, తర్వాత వితంతులు, గీత, నేత, బీడి, మీరు ఎట్లా వీలుంటే అట్లా తీసుకొచ్చే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఓకేనా? నేను దీనికి నేనే ఇటు వస్తా మళ్ళా. ఓకే.
వృద్ధులు, వితంతులు, వికలాంగుల ఐక్యత, గౌరవ మందకృష్ణ నాయకత్వం. మనం ఒకటే అంటాం, మొన్న కలెక్టరేట్ ముట్టడి వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం జరిగిన పోరాటంలో పెన్షన్ పెరగాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మనం గత 2 నుంచి 3 నెలల నుంచి కృష్ణమాదిగ అరుణాచల్ ఉద్యమం ప్రచారంలో మనం ఉద్యమాలు చేస్తున్నాం. అదే క్రమంలో సెప్టెంబర్ 9వ తారీఖు అక్కడ కార్యక్రమం ఉన్నప్పటికీ ఆ కార్యక్రమం అనివార్య కారణాల వల్ల వాయిదా పడ్డప్పటికీ దాన్ని మళ్ళీ ఉద్యమ రూపం ఎట్లా రూపుదాల్చాలని చెప్పి ఆలోచన చేసినటువంటి మందకృష్ణ గారు. ఏది ఏమైనా ప్రభుత్వానికి మనం నిరసనగా అంటారంటే ఖచ్చితంగా వృద్ధులు, వితంతులకు, వికలాంగులకు న్యాయం జరగాలి, పెన్షన్ పెరగాలంటే కలెక్టరేట్ ముట్టడి రూపకంలో, మండలాస్తుల రూపకంలో తెగ ఉంటుంది. ప్రభుత్వానికి ఇబ్బంది పెడుతున్నట్టు వ్యవస్థ కనుక ఖచ్చితంగా కార్యక్రమం చేయాలని అనుకున్నప్పుడు మన సెప్టెంబర్ 8వ తారీఖు టోటల్ తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాలలో కార్యక్రమాన్ని చేసేటువంటి కార్యక్రమం తీసుకొని ముక్కుమ్మడిగా మనం వృద్ధులు, వితంతుల, వికలాంగులతోటి మనం ఈ జిల్లాలో కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి సిఐ గారు కొంత అత్యుత్సాహంతో వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఎంఆర్పీఎస్ నాయకత్వాన్ని గమనించకుండా ఏకపక్షంగా మన మీద లాఠీచార్జ్ చేయడం జరిగింది. అయినా కూడా మేము మా వృద్ధుల కోసం, వితంతుల కోసం, వికలాంగుల కోసం ఎక్కడ కూడా తగ్గకుండా నేను దెబ్బల పడ్డ మనిషిగా, కేసులైన మనిషి అనేటువంటి ధోరణితోటి ముందుకు పోయినటువంటి సందర్భం, ముందుకు పోతాం కూడా. ఇంకా కూడా అది ఏది ఏమైనా ఎట్ల రూపం దాల్చినా కానీ ఎదుర్కోవడానికి ఎంఆర్పీఎస్ నాయకత్వం మీ పక్షాన్ని నిలబడతానని చెప్పి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇంతకుముందు వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం ఫైట్ చేసి ఉద్యమాలు చేసి పెన్షన్ పెరగడానికి ప్రయత్నం చేసే క్రమం లోపల ఎన్నో అడ్డంకులు ఎదురైనా కూడా వాటిని అధిగమించి ముందుకు పోయి వృద్ధులు, వితంతులు, వికలాంగులకు 200 నుంచి వృద్ధులు వితంతులకు 200 నుంచి 4000, వికలాంగులకు 4000 నుంచి 6000 సాధించినటువంటి చరిత్ర ఎంఆర్పీఎస్ ఉన్నది కనుక మళ్ళీ ఇంకా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మండలాఫీసులో ముట్టడి కార్యక్రమాలు. ఎందుకు అంటే మండలాఫీసులో కూడా దాదాపుగా ఈ మండలంలో నాకు తెలిసి 5,000 మందికి పైన వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఉంటారని నేను అనుకుంటున్నాను. 24 గ్రామాల చిల్లర ఉంటారంటే దాదాపు ఇంకా 8,000 వెళ్ళచ్చు. నాకు తెలిసి ఒక విలేజ్ లో లెక్కేసుకుంటే ఒక 1000 ఓట్లు ఉంటే 1000 ఓట్లలో 300 చిల్లర 400 ఓట్లు ఓన్లీ వృద్ధులు, వితంతులు, వికలాంగులు వేస్తారు. ఎందుకంటే వృద్ధులు లేని కుటుంబం దాదాపు ఉండదు. వికలాంగులు అంటే అన్ని కుటుంబాలలో లేకపోవచ్చు, వృద్ధులు వాళ్ళు ఉంటారు, వితంతులు ఉంటారు. వాళ్ళందరూ లెక్కేసుకుంటే దాదాపుగా 1000 ఓట్లు ఉన్న కాడ ఖచ్చితంగా 300 ఓట్లు ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పి గుర్తు చేస్తాం. అంటే 300 మంది ఉన్నట్టే కదా. అట్లా చూసుకుంటే దాదాపుగా 24 గ్రామాలు లెక్క పెట్టుకుంటే 2 3 6 దాదాపు 7,000 నుంచి 8,000 మంది మండలంలో ఉంటారు. అయినా కూడా కొంతమంది అనివార్య కారణాల వల్ల రాకపోయినా, కొంతమంది మెసేజ్ తెలియక రాకపోయినా ఎక్కువ మెజార్టీలో మినిమం 1000 మంది తగ్గకుండా ఈ మండల ఆఫీస్ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేస్తారని చెప్పి నేను వృద్ధులకు, వికలాంగులకు, వికలాంగులకు ఎంఆర్పీ నాయకత్వాన్ని. ఎందుకంటే 10 మందితో ఇచ్చినా కానీ నిరసన తెలిపిన పేరు వస్తుంది కావచ్చు, కానీ ఎక్కువ మందితో తెలపడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, ఎస్పీ వాళ్ళు కావచ్చు, రిపోర్ట్ పంపడానికి అవకాశం ఉంటుంది. ఏమని పంపుతారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండోది వృద్ధులు, వితంతులు, వికలాంగులు మెజార్టీగా రోడ్డు మీదకి వచ్చిర్రు, ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాన్ని తగలబెట్టడానికి ముట్టడించడానికి ఎక్కువ మంది వచ్చారు కనుక ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళ కోరుకునే కోరికను మనం ఇచ్చిన మాట కట్టుబడి ఉండి 2,000 4,000 చేస్తామని, 4,000 6,000 చేస్తామని చెప్పి ఎట్లా చెప్పారో ఆ మాట కట్టుబడి ఉండాలని చెప్పిన ప్రభుత్వాలకు కూడా మెసేజ్ పోవడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ అవకాశాన్ని వాళ్ళు తొందరగా చేసుకొని రాబోయే పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, రకరకాల స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కనుక ఖచ్చితంగా మొన్న రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, స్థానిక ఎలక్షన్ల ముందే వృద్ధులు, వితంతులు, వికలాంగులు పెన్షన్ ఇస్తా అన్నాడు. కానీ క్లారిటీగా ఆయన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కనుక మనం ఉద్యమాలు చేస్తాం. ఒకటే చెప్తున్నాం, ఈ వృద్ధులు, వితంతులు, ఈ మండలంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతులు, వికలాంగులు అందరూ కూడా 15 తారీఖు విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఒక రోజు పనికి పోతే పని పోతుందని చెప్పి ఆలోచన చేయకుండా ఖచ్చితంగా అందరూ కూడా తరలి రావాల్సిన బాధ్యత ఉందని చెప్పి 15 తారీఖు వేల మందితోటి ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ అంబాల చంద్రబాబు మాదిగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జయశంకర్ భూపాలపల్లి.